రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియులారా,
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు తొమ్మిది మండలాలు, తొమ్మిది, మూడు మండలాల్లో తొమ్మిది పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఈరోజు శాంతి ర్యాలీ కీర్తిశేషులు ప్రగ పగడాల ప్రవీణ్ గారి విషయంలో న్యాయసమ్మతమైన విచారణ జరగాలని ప్రభుత్వం తరపు ప్రభుత్వాన్ని మేము మరి విన్నవించడానికి ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మరి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఈ విషయంలో పూర్తి న్యాయం చేకూర్చాలని దర్యాప్తు సంస్థలు ప్రారంభించాయి, ప్రభుత్వాలు కూడా స్పందించాయి వేగవంతంగా. ఈ నిజాలేమిటి? ఏం చేతనంటే గాలి కబుర్లు వస్తున్నాయి, వారి ఛానల్స్ లో రకరకాల మాటలు వస్తున్నాయి, వారి మీద లేనిపోయిన అపోహలు వస్తున్నాయి. అవి ఏమిటో నిజాలు తేల్చాలని మరి వారి యొక్క సతీమణి ఆల్రెడీ చెప్పింది. నేను చంపిన వారు ఎవరో ఒక ఒకళ్ళు చంపినట్లయితే వారిని నేను క్షమిస్తున్నానంటుంది. ఇప్పుడు మేము కోరుకునేది కూడా వారు శిక్షించమంటలేదు, వారు ఎవరో తేల్చి ఈ యొక్క దేవ ఈ క్రైస్తవుల మీద ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి, వీటిని రాబోయే రోజుల్లో ఆ ఇలాంటివి పునరావృతం కాకుండా పాస్టర్లని మరి క్రైస్తవుల్ని మరి కాపాడాలని. వీరు భారతదేశంలో పుట్టినవారు. We born India, we brought up in India. మేము దేశ భారతదేశంలో పుట్టిన వారం, భారతదేశంలో పెరుగుతున్నాం. విశ్వాసం వేరంతే. ఆ విశ్వాసం గురించి అన్యాయంగా ప్రజల్ని ఒక ఈరోజు ఒక మంచి నాయకుడు, మంచి సమర్థుడు, ఒక ప్రొఫెసర్, మంచి జ్ఞానవంతుణ్ణి మేము కోల్పోయామని క్రైస్తవ లోకంలో చాలా విచారం వ్యక్తం చేస్తూ మాకు న్యాయం కావాలని ఈరోజు అనేకమైనటువంటి పార్టీలు మాకు సంఘీభావం తెలియజేస్తాయి. వారికి కూడా వందనాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మరి మా మాటలు ముగిస్తూ ఉన్నాం.